హలో, నేను మీ cs rao. మీరు వినబోయే ఈ న్యూస్ కొంత ఇబ్బందికరంగా ఉంటుంది, గుండెల్లో గుబేలు అంటుంది. ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం, 10 ఏళ్ళు నిండినటువంటి డీజిల్ వెహికల్స్, 15 ఏళ్ళు నిండినటువంటి పెట్రోల్ వెహికల్స్కి ఇక పెట్రోలు డీజిలు పొయ్యరు, అమ్మరు, ఇవ్వరు. ఏ పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి మీరు డీజిల్ పెట్రోలు పొయ్యమంటే ఎవ్వరు కూడా పోసే పరిస్థితులు ఉండవు ఈ చట్టం కనుక ఇంప్లిమెంట్ అయితే. ఇది ప్రస్తుతం పరిశీలనలో ఉంది. అందుకే పరిశీలనలోనే ఉంది కాబట్టే మీకు ముందుగా ఈ సమాచారం నేను అందజేస్తున్నాను. వన్స్ అనౌన్స్ అయిన తర్వాత ఇంక అన్నీ అందరూ చెప్పేస్తారు. కానీ కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తున్నటువంటి అత్యంత వివాదాస్పదమైనటువంటి అంశం ఏంటంటే 10 ఏళ్ళు నిండినటువంటి డీజిల్ కార్లకి, అలాగే 15 ఏళ్ళు నిండినటువంటి పెట్రోల్ కార్లకి ఇంధనం లభించదు. ఎక్కడ? దేశవ్యాప్తంగా కాదు సుమా, కేవలం మెట్రో సిటీస్లో, కాస్మోపాలిటన్ సిటీస్లో ట్రాఫిక్ రద్దీ, కాలుష్యం ప్రమాద స్థాయికి పైకి వెళ్ళినటువంటి చోట్ల ఈ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. భారత ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేస్తుంది. ఢిల్లీ తీసుకుంటే ఏడాదిలో 180 రోజులు నివాసానికి ఆమోదయోగ్యం కానటువంటి ప్రాంతంగా గుర్తించింది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు. సంవత్సరానికి 180 రోజులు నివాసానికి ఆమోదయోగ్యం కానటువంటి ప్రాంతం ఢిల్లీ. అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నిర్ణయించినటువంటి పరిమాణాలు ఏదైతే ఉన్నాయో ఆ పరిమాణాల కంటే ఎక్కువగా పొల్యూషన్ వెదజల్లేటువంటి సిటీస్లో హైదరాబాద్ ఉంది. రెడ్ జోన్లో చాలా ఏరియాలు ఉన్నాయి హైదరాబాద్లో, అలాగే బెంగళూరులో ఉన్నాయి, ముంబైలో ఉన్నాయి. ఇలాంటి మెట్రోపాలిటన్ సిటీస్లో పొల్యూషన్ తగ్గించడానికి ఇప్పటికే గ్రీన్ ఎనర్జీ వాడాలనేటువంటి అవేర్నెస్ కల్పించారు. ఈవీ వెహికల్స్ వచ్చేసినాయి, విద్యుత్ తోటి నడిచేటువంటి వెహికల్స్. వీటిని కొనుగోలు చేయాలంటే సామాన్యులకు అందుబాటులో లేని విధంగా ఆ ధరలు ఉన్నాయి. దాంతో ఇప్పటికీ కూడా చాలామంది పెట్రోల్ డీజిల్ కార్ల మీదనే ఆధారపడి ఉన్నారు. పైగా సెకండ్ హ్యాండ్ సేల్స్ అంటూ కొన్ని వేల వెహికల్స్ని ప్రదర్శనగా పెట్టారు హైదరాబాద్లో. మనం ఏ మూలకు వెళ్ళిన హైదరాబాద్లో గ్రౌండ్స్ మొత్తం నిండుంటాయి సెకండ్ సేల్ కార్స్. ఇవన్నీ కూడా 10 సంవత్సరాలు దాటినవి, 15 సంవత్సరాలు దాటినవి చాలా చీప్గా వస్తాయి. సపోజ్ ఒక 20 లక్షల కారు ఉందనుకోండి, అది 10 ఏళ్ళు నిండిపోయింది అనుకోండి, ఆ 20 లక్షల కారు 5 లక్షలకు వస్తుంది. సో అందుకని కారులో తిరగాలి అనేటువంటి మోజు ఉన్నటువంటి వాళ్ళు సెకండ్స్ దాని మీద ఆధారపడుతున్నారు ఇప్పుడు. అందుకే భారతీయ ఈ వాహన సేల్స్ని కనుక చూస్తే ఆటోమొబైల్ రంగంలో కొత్త కార్ల కన్నా కూడా సెకండ్ సేల్స్ ఎక్కువగా ఉన్నాయి. అందుకే ఈ మధ్య సెకండ్ సేల్స్ మీద కూడా కొన్ని నిబంధనలు పెట్టారు, ట్యాక్స్ నిబంధనలు. అక్కడి నుంచి కూడా ట్యాక్స్ వసూలు చేయడానికి భారత ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఆ మేరకు నిబంధనలు కూడా మార్చారు. అంటే సెకండ్ సేల్స్ ఎక్కువైపోయినాయి. ప్రతి సంవత్సరం టార్గెట్ పెట్టుకొని కొత్త కార్లను రోడ్ల మీదకి తీసుకొస్తున్నారు. దీంతో పొల్యూషన్ అనూహ్యంగా పెరుగుతుంది. శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయి అందరికీ, అలాగే ఊపిరితిత్తుల సమస్యలు వస్తున్నాయి. దీంతో మరణాల సంఖ్య కూడా పెరుగుతుంది పొల్యూషన్ కారణంగా. ఇలాంటి సిచ్యువేషన్స్ నడుమ మరో ప్రత్యామ్నాయ మార్గం లేక ఢిల్లీలో ఏం చేస్తున్నారు, కొన్ని రోజుల పాటు బేస్ సంఖ్య, సరి సంఖ్య ప్రాతిపదికన వాహనాలని రోడ్డు మీదకి వచ్చేలాగా చర్యలు తీసుకున్నారు. ఆ తర్వాత పెట్రోల్ కార్లు మాత్రమే తిరగాలి, డీజిల్ కార్లు ఉండకూడదని నిషేధం విధించారు ఢిల్లీలో. ప్రస్తుతం పెట్రోల్ కార్లే ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే 10 ఏళ్ళు దాటినటువంటి డీజిల్ కార్లు కనిపించకూడదు, ఇది మెట్రోపాలిటన్ సిటీస్లో. అలాగే 15 ఏళ్ళు నిండిన పెట్రోల్ కార్లు నిషేధం, అసలు కార్లే నిషేధం. ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటి వరకు సరి బేస్ సంఖ్యతోటి నెట్టుకుంటూ వచ్చింది ఢిల్లీ. ఇప్పుడు కార్ల నిషేధం అసలు 10 years పాటు. ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు ఢిల్లీలో పెట్రోల్ కార్లు తప్ప డీజిల్ కార్లు నిషేధం. హైదరాబాద్లో లేదంటే ముంబైలోనో లేదంటే బెంగళూరులోనో డీజిల్ కార్లు కూడా తిరుగుతుంటాయి, డీజిల్ ఆటోలు కూడా తిరుగుతుంటాయి. రవాణా వాహనాలు ఏవైనా సరే ప్రైవేటు కానీ రవాణా వాహనాలకైతే 10 సంవత్సరాలే ఇచ్చారు. రవాణా వాహనాలు 10 సంవత్సరాలు మించినటువంటి వాహనాలు సిటీలో నిషేధం అనేటువంటి దాన్ని పరిశీలిస్తున్నారు. ఇంకా చట్టరూపంలోకి రాలేదు, రాబోతుంది, తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతుంది, చర్చలు జరుగుతున్నాయి ఆ మేరకు. హైదరాబాద్లో పొల్యూషన్ అత్యధికంగా ఉంది. ఏ ప్రాంతానికి వెళ్ళినా పొల్యూషన్ ఉంది, ట్రాఫిక్ ఉంది. ఈవీ వెహికల్స్ వైపు వెళ్ళట్లేదు, సిఎన్జి వెహికల్స్ పికప్ ఉండదని చెప్పేసి ఆ వెహికల్స్ వైపు కొంతమంది వెళ్తున్నారు.
ఇక ఎల్పిజి వెహికల్స్ అవి కూడా చాలా తక్కువ కొంటున్నారు. గ్యాస్ వెహికల్స్ స్మెల్ వస్తుందని, ఈవీ వెహికల్స్ ఏమో కాస్ట్ ఉందని చెప్పి కొనట్లేదు. కాబట్టి డీజిల్ పెట్రోల్ వెహికల్స్కే ఇప్పుడు చాలామంది ఇంకా కూడా కొనుగోలు సిద్ధపడుతున్నారు. రాబోయే రోజుల్లో వీటిని నిషేధించబోతున్నారు. నిషేధించేసి సిటీస్ వరకు 10 సంవత్సరాలు పెట్రోల్ కార్లు అంతే. ఈ పెట్రోల్ కార్ 10 సంవత్సరాల తర్వాత ఒక్కటి కూడా కనపడకూడదు అని చెప్పి నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో మరిన్ని కొత్త నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది వాహనాలని రిస్ట్రిక్ట్ చేయడానికి. ఎందుకంటే ఒకప్పుడు లగ్జరీ కార్ అనేది విలాసవంతమైనటువంటి వస్తువుగా చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు మారినటువంటి ఆధునిక యుగంలో అది ఒక అవసరం కింద మారింది. దాంతో ప్రతి ఇంట్లో సిటీస్లో ప్రత్యేకించి 60 to 70% ఇళ్లల్లో మినిమం ఒక కారు, అలాగే 20% హౌసెస్లో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్క కారు ఉన్నాయి, నలుగురు ఉంటే 4 కార్లు ఉన్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో సిటీ భరాయించలేకపోతుంది, పొల్యూషను ఎక్కువగా వస్తుంది. దాంట్లో నుంచి వచ్చేటువంటి కెమికల్స్ కానీ పొల్యూషన్ కానీ మానవాళికి ప్రమాదకరం. ఇప్పటికే ఫర్టిలిటీ ప్రాబ్లం వచ్చేసింది. దానికి కారణం ఏంటంటే పొల్యూషన్ అని చెప్తున్నారు. సో ఈ పొల్యూషన్ తగ్గించకపోతే మానవాళికే ప్రమాదం. అందుకే ఈ వెహికల్స్ని నిషేధించాలి. వ్యక్తిగతమైనటువంటి వాహనాలు కానీ లేదా రవాణా వాహనాలు కానీ 10 సంవత్సరాలు దాటితే నిషేధించాలి అనేటువంటి నిర్ణయం తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. మరి ఈ నిర్ణయాన్ని మనం స్వాగతిద్దామా, లేదంటే ప్రత్యామ్నాయ మార్గాలు ఏమైనా ఉన్నాయా అనేది మీరు ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you.